రంగారెడ్డి జిల్లా పుప్పాలగూడలో జంట హత్యల కేసులో మృతుడి వివరాలను పోలీసులు గుర్తించారు. ఇందుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, మృతునికి సంబంధించిన వివరాలపై పోలీసులు ఏం చెబుతున్నారు?
అయితే వినోద్, ఈరోజు ఉదయం ఒక అన్నోన్ డెడ్ బాడీని అక్కడ గుర్తించడం జరిగింది. అయితే రెండు డెడ్ బాడీలను కూడా అక్కడ గుర్తించారు. నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పుప్పాలగూడలో అక్కడ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కు సమీపంలో ఒక క్రషర్ ని వినియోగించి వదిలేసినటువంటి ఒక క్రషర్ ప్లేస్, ఓపెన్ ప్లేస్ ఉంది. సో అక్కడ ఈ ఒక మృతదేహాన్ని చూసినటువంటి అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఉదయం ఆ గుట్టపైకి వచ్చినట్టు కొంతమంది యువకులు డైల్ 100 ఫోన్ చేసి సమాచారం అందించారు. అయితే అప్పుడు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని అతని మృతదేహంతో పాటుగా మరొక మహిళ సమీపంలో ఉన్నటువంటి మరొక ప్రాంతంలో 60 మీటర్ల దూరం ప్రాంతంలో మరొక యువతి మృతదేహాన్ని కూడా గుర్తించారు. సో ఈ రెండు మృతదేహాలని పోస్ట్ మార్టం నిమిత్తం పంపించారు. మొహానికి పూర్తి స్థాయిలో ఛిద్రం చేసి రాయితో బలంగా కొట్టి ఛిద్రం చేయడంతో వాళ్ళ ఐడెంటిటీ ఇప్పటివరకు దొరకలేదు. అయితే కొద్దిసేపటి క్రితం అతని దగ్గర సేకరించిన ఆధారాలు, సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా అతన్ని అంకిత్ సాకేత్ గా గుర్తించారు. మధ్యప్రదేశ్ కు చెందినటువంటి అతను నానక్రాంగూడలో నివాసం ఉంటూ ఒక హౌస్ కీపింగ్ పని చేస్తున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. అయితే అతనితో పాటు ఆ మృతదేహం దొరికినటువంటి మరొక యువతి ఎవరైతే ఉన్నారో ఆమె సంబంధించినటువంటి వివరాలు ఇప్పటివరకు తెలియరాలేదని చెప్తున్నారు. అయితే వీళ్ళిద్దరూ ఒక హీరో హోండా బైక్ మీద అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చి లోపలికి వెళ్ళినట్టుగా ప్రాథమికంగా దూరంలో ఉన్నటువంటి ఒక సీసీటీవీ అయితే వీళ్ళు ఎటువైపు నుంచి ఎక్కడి నుంచి వచ్చారు, ఆ మృతి చెందినటువంటి ఒక యువతి ఎవరు అనే వివరాలు ఇంతవరకు ఐడెంటిఫై కాలేదు. ఐడెంటిఫై అయిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని నార్సింగి పోలీసులు చెప్తున్నారు. కేసు దర్యాప్తు నార్సింగి పోలీసులు చేస్తున్నారు. అంటే సర్వే నెంబర్ 452/1 ఉన్నటువంటి పుప్పాలగూడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలోనే ఈ గత రాత్రి అంటే శనివారం రాత్రి జరిగి ఉండొచ్చు అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సో మృతి చెందినటువంటి అతను 25 నుంచి 30 ఏళ్ల మధ్యలో ఉన్నట్లుగా మొదట చెప్పారు. అయితే ఇప్పుడు వివరాల ఆధారంగా 25 ఏళ్ల చెందినటువంటి అంకిత్ సాకేత్ 25 ఏళ్ళు ఉన్నట్లుగా చెప్పారు. ఆ మహిళ కూడా సుమారు 30 ఏళ్ల లోపు ఉంటాయని చెప్పారు. సో ఆమె వివరాల కోసం ప్రస్తుతం దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలిస్తున్నారు. సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా పూర్తి వివరాలు వెల్లడిస్తాము త్వరలో అని చెప్పేసి నార్సింగి పోలీసులు వెల్లడించారు.
ధన్యవాదాలు నాగార్జున.